నేను హస్బెండ్ని నేను ఏమన్నా చేయొచ్చు అని మేల్ ఈగోతో మీరు పంతానికి వెళ్ళి ఇలా డామినేట్ చేసి ఒక స్త్రీని కనుక మీరు కొట్టడం అయితే అది లీగల్గా అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ అనేవాళ్ళు ఇద్దరు ఈక్వల్గా ఉండాలి, కానీ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఏది ఉండదన్నమాట. మీరు ఇలా కొడుతున్నారు అంటే అది మీ పెంపకంలోనే డిఫాల్ట్ ఉన్నట్టు మీ పేరెంట్స్ని అంటారు. ఎందుకంటే మీ మదర్ ఒక ఆడపిల్లకు ఒక ఆడపిల్లనే శత్రువు అనేది ఇక్కడ ప్రూవ్ అవుతుంది. ఎందుకంటే అదే మీ చెల్లినో మీ అక్కనో ఎవరైనా కొడితే మీరు ఇలానే రియాక్ట్ అవుతారా? పోనీ అయినా హస్బెండ్ అని కొట్టని అని అంటారా? అప్పుడు ఆవేశానికి వెళ్ళి మా అక్కని మా చెల్లిని ఎట్లా కొట్టారు అని పంతానికి వెళ్ళి గొడవ పడతారు. అదే ఒక మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన స్త్రీని మీరు కొట్టడం అయితే ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించండి. ఒక వైస్ పర్సన్ అయితే తన వైఫ్ చెప్పేది నచ్చకుంటే ఆ పాయింట్ ఆఫ్ వ్యూ వరకు వదిలేయాలి, కానీ తను చెప్పేది ఎంతవరకు నిజాలు ఉన్నాయి, ఎంతవరకు కరెక్ట్ ఉంది అనేది ఆలోచించి నువ్వు డిసిషన్ తీసుకోవాలి. కానీ ఆర్గ్యూ చేసుకుంటూ పోతే లాస్ట్కి జీవితాలు అనేటివి ఆగమైపోతాయి, డివోర్స్కి కారణాలు అవుతున్నాయి.